హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు బాలా చంద్రగిరి. మీరు చూస్తున్నారు Bala official Telugu YouTube channel. Friends, Apache footwear India private limited. Friends, ఈ కంపెనీ గురించి తెలియని వాళ్ళైతే నాకు తెలిసి దాదాపు ఉండరు. సో ఈ చుట్టుపక్కలే కాదు, సో మన ఏపీలోనే మొత్తం తెలుసు. అలాగే పక్క రాష్ట్రం కూడా చాలామందికి అయితే ఈ కంపెనీ గురించి అయితే తెలుసు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ కంపెనీ ఎక్కడుంది, ఇందులో ఏం తయారవుతుంది, అలాగే ఇందులో జాయిన్ అవ్వాలంటే ఏ క్వాలిఫికేషన్స్ కావాలి, అలాగే మేల్స్ కావాలన్నా ఫీమేల్స్ కావాలన్నా, ఒకవేళ ఏజ్ బార్ పర్సన్స్ ఎవరన్నా ఉండి ఇంటర్వ్యూకి వస్తే తీసుకుంటారా లేదా, సో ఇలాంటి విషయాలు, అలాగే ఈ కంపెనీలో ఎంప్లాయీస్కి ఏమేమి ప్రొవైడ్ చేస్తారు, ఓకేనా. ఇవన్నీ గురించి అయితే ఈ వీడియోలో నేను మీతో మాట్లాడతాను. ఇదొక ఫ్రెండ్స్, ఇదొక ఇన్ఫర్మేషన్ వీడియో. అలాగే ఇందులో ప్రతి జనవరి నెలలో కొంత అమౌంట్ అనేది ఎంప్లాయీస్కి అనేది ప్రొవైడ్ చేస్తుంది అనమాట ఫ్రీగా, సరేనా. అసలు ఆ అమౌంట్ ఏంది, అసలు ఎందుకైతే కంపెనీ ఎంప్లాయీస్కి అనేది అమౌంట్ అనేది ఇస్తుంది, సో ఆ విషయం నేను లాస్ట్లో మాట్లాడతాను. అలాగే ఒకవేళ ఈ కంపెనీలో జాయిన్ అయితే ఎక్కడ స్టే చేయాలి, ఈ కంపెనీ ఏమైనా అకామిడేషన్ అనేది ప్రొవైడ్ చేస్తుందా లేదా, సో అపాచీ ఒకటైనా అపాచీ సంబంధించిన సబ్ బ్రాండ్స్ ఏమన్నా ఉన్నాయా, అలాగే ఈ కంపెనీలో పదివేల మంది పనిచేస్తారనేసి బయట టాక్, ఒకవేళ అది పదివేల మంది నిజంగానే పనిచేస్తున్నారా లేదా, ఒకవేళ పనిచేస్తే అంత వర్క్ అయితే కంపెనీలో ఉందా, అలాగే ఇంతమంది మీరు బయటకు పోవాలంటే, అంటే ఇంతమంది పనిచేస్తున్నారు పదివేల మంది, సో వీళ్ళు వాళ్ళ హోమ్స్కి వెళ్ళాలంటే సో ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉందా, ఉంటే ఏ ఊర్లకి ఇచ్చింది, ఓకేనా. ఇలాంటి ఏ టు జెడ్ అన్ని డీటెయిల్స్ మీకైతే ప్రొవైడ్ చేస్తాను ఈ వీడియోలో. ఎందుకు ఈ వీడియో చేస్తానంటే, సో ఫ్రెండ్స్, ఈ ఈ కంపెనీ మనకు ఫస్ట్ ఫౌండేషన్ వేసింది టూ థౌజండ్ ఫైవ్లో అనమాట వేసింది. కానీ కంపెనీ ఓపెన్ మాత్రం రెండు వేల ఆరులో ఫిబ్రవరి ఏదో సంథింగ్ లో స్టార్ట్ అయిందనమాట ఈ కంపెనీ. కాబట్టి లాస్ట్ ఎయిటీన్ ఇయర్స్గా ఈ కంపెనీ సో నాన్ స్టాపబుల్గా అయితే వర్క్ అవుతూనే ఉందన్నమాట. కంపెనీ అనేది ప్రొడక్షన్ని రన్ చేస్తూ ఉంది. సో అంత కాన్ఫిడెంట్గా అయితే ఈ కంపెనీని రన్ చేస్తున్నారు. సో ఇలా కంపెనీ రన్ అవ్వడానికి కొన్ని కారణాలు అయితే ఉన్నాయన్నమాట. సో అవి మ్యాక్సిమం ఎంప్లాయీస్కి వర్తిస్తాయన్నమాట. అంటే ప్లస్ పాయింట్లే, మైనస్ పాయింట్ అయితే కొంచెం ఉంటాయి. అది మీకు క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడు ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎవరన్నా కొత్తగా వచ్చి మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేశారంటే నేను పెట్టిన వీడియోస్ అందరికన్నా ముందుగా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి నోటిఫికేషన్ రూపంలో. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోతాం.
ఫ్రెండ్స్, మనం ఫస్ట్ పాయింట్ ఏంటంటే సో కంపెనీ ఎక్కడుంది, ఓకేనా. ఈ కంపెనీ ఎక్కడుందంటే మాంబట్టు విలేజ్, సులూరుపేట నియర్, ఓకేనా. సులూరుపేట అనేది చాలామంది తెలిసే ఉంటుంది అనమాట. సులూరుపేట ఒకప్పట్లో చిన్న ఊరు అనమాట. సో ఎప్పుడైతే అపాచీ ఎంటర్ అయిందో సో సులూరుపేట ఆటోమేటిక్గా డెవలప్ అయిపోయింది అనమాట. సూళ్లూరుపేటలో అతి ఫేమస్ అయిన చెంగాళమ్మ టెంపుల్ కూడా ఉంది. సో మన చుట్టుపక్కల అయితే నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారు, ఇంటర్వ్యూ కోసం వచ్చి కూడా జాబ్ చేసుకుంటున్నారు. సో ఇది సూళ్లూరుపేటకి పక్కన ఉందన్నమాట. దగ్గర దగ్గర మీకు ఒక ఆరు నుంచి ఏడు కిలోమీటర్లు అయితే ఉంటుంది అపాచీ కంపెనీ అనేది. కానీ ఇంకా నెక్స్ట్ సెకండ్ పాయింట్ ఏంటంటే సో ఒకవేళ దూరం నుంచి ఎవరన్నా వస్తే వీళ్ళు ఎక్కడ ఉండి స్టే చేయాలి, ఓకేనా. కంపెనీలో జాయిన్ అయితే మీరు సో కంపెనీ పక్కనే కొన్ని ఊర్లు ఉన్నాయి. సో ఆ ఊర్లో మీకు రూమ్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అలాగే పీజీ హాస్టల్స్ కూడా ఉన్నాయన్నమాట. కొండూరు అనే ఊరు, కాదులూరు అనే ఊరు, ఈ రెండు ఊర్లు అయితే హాస్టల్స్ అయితే ఉన్నాయి. సో చాలామంది అయితే హాస్టల్లో ఉండి ఇక్కడ జాబ్ అయితే చేసుకుంటున్నారు. ఎవరైనా ఫ్యామిలీ పర్సన్స్ ఉంటే, అంటే హస్బెండ్ వైఫ్స్ అయితే కొంతమంది వర్క్ చేస్తూ ఉంటారు కంటిన్యూగా వచ్చి, అంటే సారీ కంబైన్గా వచ్చి, అప్పుడు వాళ్ళు సూళ్ళూరుపేటలో కానీ ఈ ఊర్లో కానీ ఒక హోమ్ని తీసుకుని అయితే జాబ్కి అయితే వెళ్తూ ఉంటారు, సరేనా. ఇది ఈ కంపెనీ జాయిన్ అయితే ఎక్కడ స్టే చేయాలనేది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, అని నేను పాయింట్ వైజ్గా డిపార్ట్మెంట్ వైజ్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మీరు ఫర్దర్గా ఫ్యూచర్లో ఈ కంపెనీ కానీ వచ్చే పని అయితే సో ఏం చేయాలి, ఎలా చేయాలి, ఒకవేళ ఈ కంపెనీకి మనం జాయిన్ అయితే పరిస్థితి ఏంటి, అంటే ఎక్కడ ఉండాలి, సాలరీస్ ఎంత ఉంటాయి, క్వాలిఫికేషన్ ఏంటి అని మొత్తం వివరాలు మీకు ఒక ఐడియా ఉంటుందనేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో ఈ వీడియో నేను చాలా చేయాలని చాలా రోజుల నుంచి నేను సో ప్రయత్నిస్తున్నాను. సో ఈ రోజు కుదిరింది. అలాగే అపాచీ గురించి one or two videos vlogs video అయితే చేస్తున్నాము. వాటిని నేను లాస్ట్ ఎన్ని కార్డులు ఇస్తాను చూడండి. అది నేను లోపల వెళ్ళి కూడా నేను కొంత బాగానైతే షూట్ చేశాను అనమాట. పార్కింగ్ కావచ్చు, మెయిన్ గేట్ కావచ్చు, సో అవి కొన్ని అయితే నేను షూట్ చేశాను. ఆ వీడియో కూడా తప్పకుండా చూడండి, మిస్ చేయకుండా, ఓకేనా. ఇంకా ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ సెకండ్ పాయింట్ అంటే ఇది మెయిన్ అనమాట. సో ఈ అపాచీలో ఏం ప్రోడక్ట్ అనేది తయారవుతుంది, ఓకేనా. ఇది చూస్తే మనకు అడిడాస్ షూస్ చాలామంది వినే ఉంటారు. ఇది బ్రాండెడ్ షూ అనమాట. సో చాలా కాస్ట్లీ ఉంటుంది. సో అది అనేది ఇక్కడ తయారవుతుంది అనమాట. దగ్గర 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 ట్వంటీ మోడల్స్ వరకు దాకా అయితే ఇక్కడ షూస్ అయితే తయారు చేస్తారనమాట. చాలా రకాలైతే షూస్ని తయారు చేస్తారు. లెదర్ కావచ్చు, అలాగే సింథటిక్ లెదర్ కావచ్చు, ఇంకా కొన్ని ఫోమ్ మెటీరియల్స్ కొన్ని ఉంటాయి. అట్లా ఒకటి కాదు చాలా అయితే చాలా మోడల్స్ అయితే తయారు చేస్తున్నారు అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఒక షూ వాల్యూ వచ్చి మినిమం స్టార్టింగ్ వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుందన్నమాట. అలాగే ట్వెల్వ్ నుంచి టాప్ ఎండ్ అంటే లాస్ట్ రేట్ వచ్చి మనకు పాతిక వేల దాకా అయితే ఉంటుందన్నమాట. పాతిక వేలు అంటే ఇరవై ఐదు వేల రూపాయల దాకా షూ అయితే ఉంటుందన్నమాట. అంత కాస్ట్లీ, అంత బ్రాండెడ్గా అయితే ఇక్కడ తయారు చేస్తారనమాట. సో చదువు లేకుండా పిల్లలు కానీ కంపెనీకి వెళ్ళాక ఆటోమేటిక్ కంపెనీకి మనం సింక్ అయిపోతాం అనమాట. సో వర్క్ కూడా ఆటోమేటిక్గా మనం నేర్చేసుకుంటాం. ఇది అక్కడ ఏం ప్రోడక్ట్ తయారవుతుంది అనేది మీకు ఒక మాటలో చెప్పాను అనమాట. ఇంకా నెక్స్ట్ చూస్తే ఈ కంపెనీలో ఎవరు పనిచేస్తారు, లేడీస్ పనిచేస్తారా లేకపోతే జెంట్స్ పనిచేస్తారా? ఒకవేళ లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఒకవేళ ఏజ్ బారుగా ఉంటే ఏం చేయాలి, వాళ్ళని తీసుకుంటారా తీసుకోరా అనే దాని గురించి అయితే చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మెయిన్ వాళ్ళు ఎవరు కావాలంటే సో యంగర్సే వీళ్ళకైతే కావాల్సి ఉంటుందన్నమాట. యంగర్స్ అంటే ఒక ట్వంటీ నుంచి ఒక థర్టీ ఇయర్స్ లోపల అయితే వీళ్ళకి కావాల్సి ఉంటుందన్నమాట. సో అప్పుడు నేను పనిచేసినప్పుడు ఏంటంటే ఏజ్ బార్ పర్సన్స్ అయితే ఎవరిని తీసుకోవడం లేదు అప్పట్లో, అంటే ఎడ్యుకేషన్. సో వీళ్ళతో పాటు యంగర్స్తో పాటు ఎవరన్నా ఏజ్ బార్స్ అంటే ఏజ్ బార్ అంటే ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ వాళ్ళు కూడా ఎవరన్నా వచ్చినట్టయితే కంపెనీలకి తప్పకుండా అయితే తీసుకుంటారు. వీళ్ళకి సపరేట్గా డిపార్ట్మెంట్స్ కొన్ని ఉంటాయన్నమాట. సో అవి నేను తర్వాత చెప్తాను ఈ పాయింట్ అవగానే. ఆ విధంగా ఫ్రెండ్స్ యంగర్స్ అయితే తీసుకుంటారు. సో అక్కడ మినిమం ఏ క్వాలిఫికేషన్ ఉండాలంటే మినిమం మనకు తప్పకుండా టెన్త్ అయితే పాస్ అయ్యి ఉండాల్సి ఉంటుందన్నమాట. లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, కొంచెం ఏజ్ ఎక్కువన్నా కానీ తప్పకుండా టెన్త్ అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట. ఇంకొక నెక్స్ట్ పాయింట్ అంటే అపాచీలో టాప్ ఏజ్ ఏంటంటే thirty five years thirty seven years last అని అన్నారు. మరి ఇప్పుడు ఏ రూల్ రన్ అవుతుందనేది కరెక్ట్గా తెలియదు అనమాట. ఇప్పుడు ఏజ్ బార్ గురించి చూద్దాం. సో ఏజ్ బార్ పర్సన్స్ ఎవరన్నా వస్తే కొంచెం నాలెడ్జ్ ఉండగానే వస్తే వాళ్ళని కూడా తప్పకుండా తీసుకుంటారు. సో వాళ్ళని కొన్ని డిపార్ట్మెంట్స్ అనమాట, అంటే రబ్బర్ రూమ్ కావచ్చు, ఆయిల్ ప్రింటింగ్ కావచ్చు, అలాగే వేరే విషయంలో కొన్ని వర్క్స్ ఉంటాయి. సో వాటికి సంబంధించి వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది. ఇంకా లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, కొంచెం ఏజ్ ఇంకా ఏజ్ ఎక్కువ అంటే సో ల్యాండ్స్కేపింగ్ వర్క్ అయితే యూజ్ చేస్తారనమాట. అంటే చెట్లకి వాటర్ పెట్టడం కావచ్చు, వాటిని క్లీన్ చేయడం కావచ్చు. సో చాలా పెద్ద ప్లాంట్ అనమాట అపాచీ అనేది. సో దానికి సంబంధించిన వర్క్స్ అయితే చేస్తూ ఉంటారనమాట. ఇది ఎవరిని తీసుకుంటారు అనే పాయింట్ గురించి మీకు చెప్పినట్టయితే ఓకేనా, ఈ పాయింట్ కూడా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఒకవేళ మనం కంపెనీలో కన్నా జాయిన్ అయితే ఫెసిలిటీస్ ఏమేమి ఇస్తారనేది చెప్తాను. ఇది ఇంకా మెయిన్ పాయింట్ ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా క్లియర్గా ఎన్ని వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ వచ్చే ఫెసిలిటీ ఏంటంటే ఫస్ట్ మనం జాబ్లో జాయిన్ అవ్వగానే మనకు కంపెనీ ఐడి కార్డ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే సో అపాచీలో కానీ మీరు కానీ జాయిన్ అయితే సో వాళ్ళు ఇచ్చే జాబు ఒకటే అనమాట. అంటే కంపెనీ ఎంప్లాయీని మిమ్మల్ని తీసుకుంటారు. ఇక్కడ కాంట్రాక్ట్ అని, ఈ కాంట్రాక్టు ఆ కాంట్రాక్టు, సో సాలరీస్ లేట్ గీటు అని మాట అయితే ఇక్కడ అయితే ఉండదు, ఓకేనా. కంపెనీలో మనకు కంపెనీ ఎంప్లాయీని తీసుకుంటారు వస్తే, లేకపోతే లేదనమాట. వాళ్ళు తీసుకున్న తర్వాత మీకు సెకండ్ ఇచ్చేది ఏంటంటే ఫుడ్ ఫెసిలిటీ, అలాగే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అయితే మీకు తప్పకుండా అయితే ఇస్తారనమాట. ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా ఉంది. సో ఫుడ్లో అలాగే ట్రాన్స్పోర్ట్ అంటే కొంత అమౌంట్ అయితే కట్ చేస్తారనమాట. సో అప్పట్లో అయితే నాకు ఫుడ్కి అయితే ఆరు వందల రూపాయలు ఎంత సంథింగ్ కట్ చేసేవాళ్ళు, మరి ఇప్పుడు ఎంత ఉందో తెలియదు. అలాగే బస్సు కూడా three hundred three hundred three fifty something అనేది దూరం బట్టి అయితే కట్ చేస్తున్నారని చెప్పేసి చెప్తున్నారు. మా ఊరు నుంచి కూడా కొంతమంది అయితే అపాచికి వెళ్తున్నారు. సో వాళ్ళు చెప్పారన్నమాట. ఇంకేంటంటే నెక్స్ట్ అలాగే క్రెచ్ అనేది ఒకటి ఉందన్నమాట. క్రెచ్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. ఎవరన్నా కంపెనీలో పనిచేసే ఫ్యామిలీ బా హస్బెండ్ అండ్ వైఫ్ పనిచేస్తూ గాన ఉన్నట్టయితే వాళ్ళకి ఏదైనా బేబీ కానీ ఏమైనా ఉన్నప్పుడైతే, అంటే two three years four years అట్లా ఎవరైనా బేబీ ఉన్నప్పుడైతే మార్నింగ్ మనం డ్యూటీకి వస్తాం కదా, అప్పుడు తీసుకురావటం అక్కడ వదిలేస్తే వాళ్ళైతే ఇక్కడ తీసుకుంటారనమాట. అంటే ఆయాస్ ఉంటారనమాట, నానీస్ ఉంటారు కదా, సో వాళ్ళని వాళ్ళు ఉంటారు. మీ బేబీకి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళని ఆడిపిస్తూ వాళ్ళకి ఏదైనా తినిపిస్తూ ఉంటారనమాట. మీరు అప్పుడు అంటే మార్నింగ్ నుంచి మధ్యాహ్నం లోపల ఒక వన్ ఆర్ టూ టైమ్స్ వెళ్ళి చూసుకొని రావచ్చు అనమాట. లంచ్ అవర్లో పోయేసి కాసేపు స్పెండ్ చేసి అయితే రావచ్చు. ఈ ఫెసిలిటీ కూడా అపాచీ అయితే కల్పిస్తుంది అనమాట. నిజంగా అయితే ఇది ఒక మంచి ఆలోచన అనమాట. ఓకేనా? ఇంకా నెక్స్ట్ మనం ఇక్కడ ఏమేమి డిపార్ట్మెంట్స్ ఉన్నాయో జస్ట్ క్యాజువల్గా చెప్తాను. నాకు టోటల్గా అయితే గుర్తులేవు, కొన్ని అయితే గుర్తున్నాయి అనమాట. సో అవి అంటే మీకు చెప్తాను. ఈ డిపార్ట్మెంట్స్ ఏంటి, సో ఎన్ని ఉన్నాయని చెప్పిన తర్వాత అలా తర్వాత మీకు శాలరీ గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? సో డిపార్ట్మెంట్స్ ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ వచ్చి మనకు వేరే నుంచి లెదర్ వస్తుంది కదా, సో లెదర్ని కట్ చేస్తారు, ఒకటి కటింగ్ డిపార్ట్మెంటు. తర్వాత వచ్చి మనకు స్టిచ్ చేస్తారనమాట, అది స్టిచ్చింగ్ డిపార్ట్మెంటు. నెక్స్ట్ వచ్చి అసెంబ్లీ. సో ఈ మూడు డిపార్ట్మెంట్లు అపాచీకి ఏంటంటే మెయిన్ అనమాట. సో మిగతా కంపెనీ ఉన్నా కానీ ఈ మూడు డిపార్ట్మెంట్ వైజ్గానే కంపెనీ అనేది ఆధారపడి ఉంటుంది అనమాట. సో దీనికి సబ్ డిపార్ట్మెంట్ వచ్చి ఆయిల్ ప్రింటింగ్ ఉంటుంది, అలాగే రబ్బర్ రూమ్ ఉంటుంది, నెక్స్ట్ వచ్చి ఎంబ్రాయిడరీ ఎంబ్రాయిడరీ డిపార్ట్మెంట్ ఉంది, అలాగే ఇంకొక రెండు డిపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అవి పేర్లు అయితే నాకు గుర్తులేదు. సో మినిమం ఈ ఐదు డిపార్ట్మెంట్ అయితే కంపెనీ అనేది ఆధారపడి ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, మనం ఇంకా లీవ్స్ గురించి చూద్దాం. అపాచీలో లీవ్స్ ఎలా ఉంటాయంటే ఎవ్రీ సండే అయితే మీకు లీవ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సండే సండే కంపల్సరీగా ఎట్టి పరిస్థితుల్లో లీవ్ అయితే ఇస్తారనమాట, హండ్రెడ్ పర్సెంట్. షిప్మెంట్స్ ఏదైనా ఉన్నప్పుడు, చాలా అర్జెన్సీ ఉన్నప్పుడు మాత్రమే ఏ ఏ సెల్ అయితే మనకు కావాల్సి ఉంటుందో ఆ సెల్ వరకే ఎంప్లాయీస్ రిక్వెస్ట్ చేసుకుని గ్యాదరింగ్ పెట్టి గ్యాదరింగ్ పెట్టి ఇంటిమేషన్ చేసి వాళ్ళ వరకే సండే రోజు అనేది మనకు ఓటీ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఆ రోజు మనకు బస్ ప్రొవైడ్ చేస్తారు, అలాగే ఫుడ్ అనేది ప్రొవైడ్ చేస్తారు, అలాగే అమౌంట్ వచ్చి డబుల్ అమౌంట్ ఏదో సంథింగ్ అనేది ఇస్తారనమాట. సో పర్ డేలో మనకు ఎంత పడుతుంది అంతకి అంతకి అంత అమౌంట్ వేసి అయితే మనకు శాలరీ అయితే ఇస్తారనమాట. ఇవి కాకుండా any public holiday like Sankranti కావచ్చు, దీపావళి కావచ్చు, ఇలాగ కొన్ని ఉంటాయి కదా గవర్నమెంట్ హాలిడేస్. ఈ హాలిడేస్ ఏదో ఖచ్చితంగా అయితే లీవ్ అయితే కంపెనీ అయితే ప్రొవైడ్ చేస్తుంది అనమాట. సో మీకు కంపెనీ లీవ్ ఇస్తే మటుకు మీకు ఎలాంటి శాలరీ అనేది కట్ అవ్వదు. కంపెనీ రన్ చేస్తూ ఉండి మనకన్నా లీవ్ పెడితే సో మనకు శాలరీ అనేది కట్ చేస్తారనమాట. సో మనకు సెకండ్లో పెడితే మటుకు ఆ రోజు శాలరీ కట్ చేస్తారు. థర్డ్లో పెడితే మటుకు మనకు అటెండెన్స్ బోనస్ అనేది మనకు తీసేస్తారనమాట. అటెండెన్స్ బోనస్ నాకు తెలిసి ఇప్పుడు టూ థౌసండ్ రూపీస్ దాకా అయితే ఇస్తున్నారు అపాచీ కంపెనీ. సో ఆ అటెండెన్స్ బోనస్ కోసం చాలామంది లీవ్ పెట్టుకుంటే కంపెనీకి అటెండ్ అయ్యి ఎంతో కష్టపడితే పని చేసుకుంటూ ఉంటారు. ఇది లీవ్స్ గురించి. సో ఫ్రెండ్స్, ఇంకా లాస్ట్ చూద్దాం. లాస్ట్ ఏంటంటే సో ఈ ఏఎల్ అమౌంట్ అంటే ఏంటి, ప్రతి సంవత్సరం జనవరి నెలలో సో శాలరీతో పాటు ఈ అమౌంట్ని ఎందుకు ఇస్తారు, సరేనా? దీని గురించి మీకు క్లియర్గా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఎవరన్నా ఫర్దర్గా కంపెనీ జాయిన్ అయినప్పుడు సో వీటిని సేవ్ చేసుకుంటే ఆ నెలలో మనకు శాలరీతో పాటు కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ అయితే మనం పొందవచ్చు అనమాట. సో మనకు కంపెనీ అనేది అపాచీ కంపెనీ అనేది ఏంటంటే ఏఎల్ లీవ్స్ అనేటివి కొన్ని కొన్ని లీవ్స్ అనేది శాంక్షన్ చేస్తున్నారు అనమాట ఇయర్ స్టార్టింగ్లో. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ట్వంటీ ఫోర్ కదా, సో ట్వంటీ ఫోర్ జనవరిలో మీకు పే స్లిప్లో మీకు చూపిస్తుంది అనమాట ఏఎల్ లీవ్స్ పద్నాలుగు పదిహేను, అప్పుడు నాకు తెలిసి పదమూడు పద్నాలుగు ఎన్నో ఉన్నాయి, ఇప్పుడు నాకు తెలిసి పదిహేను పైన ఉంటాయి అనమాట. సో వాటిని కింద మెన్షన్ చేసి ఇస్తారు. ఈ లీవ్స్ని మనం జనవరి నుంచి డిసెంబర్ నెల లోపల యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే కంపెనీ ఏంటంటే కంపెనీ అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు చెప్పేసి ఇస్తుందన్నమాట. కాకపోతే సూపర్వైజర్స్ ప్లాన్ ప్లాంట్ ఇన్ఛార్జీలు అయితే మ్యాక్సిమం ఈ ఈ ఏఎల్ లీవ్స్ని అయితే శాంక్షన్ చేయరనమాట. ఎందుకంటే లీవ్ ఇచ్చారంటే సో ఆపరేటర్ తగ్గిపోతాడు, అప్పుడు వర్క్ అనేది అయిపోతుంది అనేసి మ్యాక్సిమం అయితే శాంక్షన్ చేయరనమాట. సో ఎమర్జెన్సీగా మన వర్క్ పర్ఫార్మెన్స్ కానీ బాగుండి మనకి ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే అప్పుడైతే మనం ఈ ఏఎల్ అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఈ ఏఎల్ చెప్పే ముందు ఇంకో కొన్ని సిఎల్ ఎస్ఎల్ ఉన్నాయి, వాటిని చెప్పిన తర్వాత ఏఎల్కి వస్తారనమాట. సో సిఎల్ అంటే పర్ మంత్కి వచ్చి ఒక సిఎల్ అనేది మనకు ఇస్తారు. సో ఫోర్ సండేస్ కాకుండా ఒక సిఎల్ అయితే మనకు ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. అది పెట్టినా కానీ మనకి ఎలాంటి శాలరీ అనేది కట్ కాదనమాట. దాని తర్వాత ఎస్ఎల్ అనమాట. ఎస్ఎల్ అంటే సిక్ లీవ్, అది వచ్చి క్యాజువల్ లీవ్ అనమాట. సో సిక్ లీవ్ పెట్టినా కానీ మనకు అటెండ్ బోనస్ అనేది కట్ కాదు, కానీ సో ఆ లో ఆ రోజు శాలరీ అనేది మనకు కట్ అవుతుంది అనమాట. సో దాని మించి అంటే ఇంక మనకు ఏఎల్స్ ఉందన్నమాట. ఈ ఏఎల్ అనేది సామాన్యంగా ఫిల్ చేయరు అని చెప్పాను కదా. ఒకవేళ మనం ఈ పన్ ఈ వన్ ఇయర్లో ఈ పద పద్నాలుగు పదిహేను లీవులు కన్నా మనం యూజ్ చేసుకోకపోతే సో ఆ అమౌంట్ అనేది మనకు తిరిగి కంపెనీ అనేది ఇచ్చేస్తుంది అనమాట. దాన్ని ఏఎల్ అమౌంట్ అని అంటారనమాట. ఏఎల్ అంటే యాన్యువల్ లీవ్స్ అనమాట. మనం వాడుకోకపోతే ఎన్ని ఉన్నాయో ఆ ఒక్కొక్క లీవ్కి పర్ డేకి ఎంత శాలరీ అనేది పడుతుంది అది లెక్కేసి మనకు రెండు వేలు కానీ మూడు వేలు కానీ నాలుగు వేలు కానీ అప్పట్లో నాకు దగ్గర దగ్గర టూ థౌసండ్ వరకు ఎంత వచ్చిందనమాట. సో అలాంటిది ఇప్పుడైతే వాళ్ళ శాలరీ బేస్ చేసుకొని మినిమం ఫోర్ థౌసండ్ దాకా ఉంటుందన్నమాట మనం వాడుకోకుండా ఉండి ఉంటే. ఒకవేళ మనం ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఫిఫ్టీన్ లీవ్స్ ఉన్నాయనుకోండి, ఫిఫ్టీన్ లీవ్స్లో ఒక మూడు లీవ్స్ కానీ మనం వాడుకున్నట్టయితే మిగతా ట్వెల్వ్ ట్వెల్వ్ మిగిలినాయి కదా లీవ్స్, ఆ లీవ్స్కి ఎంతైతే అమౌంట్ అయితే వస్తుందనేది క్యాలిక్యులేట్ చేసి జనవరి నెల శాలరీ మనకు ఫిబ్రవరి పది ఇస్తారు కదా, సో దాంతో కలిపి ఈ అమౌంట్ కూడా యాడ్ చేసి మనకైతే ప్రొవైడ్ చేస్తుంది అనమాట. సో అందుకని ప్రతి సంవత్సరం జనవరిలో ప్రతి ఎంప్లాయీకి శాలరీ అనేది ఎక్కువ వస్తుందన్నమాట. సో చాలామంది కూడా ఆ అమౌంట్ని రాబట్టుకోవడం కోసం సో వన్ ఇయర్ అంతా కష్టపడి వాటిని అసలు యూజ్ చేసుకోకుండా జనవరి నెలలో ఆ అమౌంట్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఇది ఇది ఏఎల్ గురించి నేను చెప్పాలనుకున్న విషయం అనమాట. సో ఫర్దర్గా మీరు ఎప్పుడన్నా వెళ్ళి జాయిన్ అయితే మటుకు సో ఈ ఏఎల్ లీవ్స్ గురించి ఏంటి ఖచ్చితంగా అడగనమాట. మీకు పే స్లిప్ అయితే వస్తుంది. అలాగే మీ category W one, W two, W three, W four ఇలా ఉంటాయన్నమాట. సో మనకు ఫస్ట్ స్టార్ట్ రాగానే మనం డబ్ల్యూ ఫోర్లో ఉంటాం, సిక్స్ మంత్స్కి డబ్ల్యూ త్రీలోకి మారుస్తారు. డబ్ల్యూ టూ కానీ డబ్ల్యూ వన్ కానీ ఉంటే మనకు మనకు పొజిషన్ బాగున్నట్టు, అలాగే మనకు అన్ని ఫెసిలిటీస్ వస్తాయి, ఈ బోనస్ కూడా మనకు బాగా వస్తాయి అనమాట. సో ఇవి అపాచీ గురించి మీకు తెలియని కొన్ని నిజాలు అనమాట. ఇంకా చెప్పాలంటే చాలానే ఉన్నాయి. అలాగే క్యాంటీన్ క్యాంటీన్ వచ్చి మనకు మూడు ప్లాంట్స్ అనమాట, పెద్ద క్యాంటీన్లు. సో ఒక క్యాంటీన్లో ఒక షిఫ్ట్కి వచ్చి దగ్గర దగ్గర వెయ్యి మంది తినొచ్చు అనమాట. సో అంత పెద్ద ప్లాంట్ అయితే ఉంటుంది. అలాగే కంపెనీ వచ్చి ఓన్గా ఫుడ్ని తయారు చేస్తుంది అనమాట. ఎలాంటి క్యాటరింగ్ కానీ బయట తెప్పించడం కానీ ఇలాంటంతా ఏమీ ఉండదు.
ఓకేనా. అక్కడే ఎన్ని వేల మంది కన్నా కావచ్చు, కంపెనీ అక్కడనే ఓన్గా తయారు చేసి అయితే పెడుతుందన్నమాట. సో నాన్ వెజ్ లాంటివి ఏమీ అయితే ఉండదు. సో మనకు వెనస్డే కానీ సండే కానీ మన డ్యూటీకి వెళ్తే మనకు ఎగ్ అనేది కామన్గా వేస్తూ ఉంటారు. మార్నింగ్ టిఫిన్ వచ్చి ఒక రోజు ఒకలాగా ఉంటుందన్నమాట. మధ్య లంచ్ వచ్చి మామూలే సాంబార్ అన్నం వేస్తారు. సో ఇది ఫ్రెండ్స్ అపాచి గురించి నేను చెప్పదలుచుకున్న నేను చెప్పాలనుకున్న కొన్ని విషయాలన్నమాట. సో ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఫర్దర్గా మీరు రావాలంటే టెన్త్, ఇంటర్, డిగ్రీ వాళ్ళు ఈ మూడు క్వాలిఫికేషన్ వాళ్ళు ఈ అపాచి వాళ్ళే తీసుకుంటారనమాట. మెయిన్ టార్గెట్ ఏంటంటే వీళ్ళే. అలాగే ఇంకోటి ఏంటంటే యంగర్స్ కానీ వెళ్తే వాళ్ళు అసలు వదలటం అనమాట. సో తీసుకొని ఇస్తారు. ఒకప్పట్లో ఆపరేటర్గా పనిచేసిన వాళ్ళు కూడా ఇప్పుడు ఒక మంచి సూపర్వైజరు, అలాగే దానిపైన సెక్షన్ హెడ్ అలాంటి పొజిషన్లో ఉన్నారనమాట. ఒక్కొక్కరు ఫిఫ్టీ కే దాకా కూడా శాలరీ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు ఈ ఈ కాలంలో. సో ఫ్రెండ్స్, నేను గానా అప్పుడు ఆకుండా గానా ఉండుంటే నాకు ఇప్పుడు థర్టీ నుంచి ఫార్టీ థౌసండ్ వరకు అయితే నాకు శాలరీ అయితే వచ్చి ఉంటుంది. సో అప్పట్లో నేను చేరినప్పుడు నాకు శాలరీ చాలా తక్కువ అనమాట. సో ఫైవ్ థౌసండ్ కూడా నాకు శాలరీ అయితే వచ్చేది కాదనమాట. సో అప్పుడు నాకు అది నచ్చకని అయితే దిగి వచ్చేసాను. సో నేను దగ్గర దగ్గర అపాచి నిలిచిపోయి కూడా ఫ్రెండ్స్ నేను టెన్ ఇయర్స్ పైన అవుతుంది అనమాట నేను అపాచి నిలిచిపోయి. కానీ అపాచి మాత్రం అప్పటి నుంచి ఇప్పుడు దాకా అయితే కంటిన్యూగా కంటిన్యూ అవుతూనే ఉంది. ఎలాంటి ప్రాబ్లం అయితే ఏమీ లేకుండా. ఈ మధ్యలో కొన్ని స్ట్రైక్స్ చేశారు, శాలరీ గురించి, బస్సు గురించి ఎన్నో ప్రాబ్లం ఎన్నో ప్రాబ్లమ్స్ అయితే కంపెనీ ఫేస్ చేసింది, ఎంప్లాయీస్ కూడా ఫేస్ చేశారు. కానీ ఏది ఏమైనా కానీ సో ఆగకుండా ఎలాంటి ఇబ్బంది పడకుండా కంటిన్యూ అవుతుందన్నమాట ఈ కంపెనీ. సో నిజంగా అయితే ఈ కంపెనీ చాలా గ్రేట్ అనమాట. ఇంకోటి ఏంటంటే వీళ్ళదే అప అపెక్స్ అనేసి గూడూరులో ఉందన్నమాట కంపెనీ, అది కూడా వీళ్ళదే అనమాట. సో దీనికి దానికి లింక్స్ అయితే ఉంటాయి. ఈ నుంచి కొన్ని మెటీరియల్ అక్కడికి వెళ్తాయి అనమాట. కటింగ్ చేసిన మెటీరియల్ అక్కడికి వెళ్తాయి. అక్కడ ఓన్లీ అసెంబ్లీ మాత్రమే చేస్తారు. ఈ మధ్యకాలంలో చూసినట్టయితే అది కూడా బాగా పెరిగిపోయింది అనమాట. బస్సులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి, బైక్స్ చాలా ఎక్కువ అయిపోయినాయి. సో ఓవరాల్గా అయితే ఎంప్లాయీస్ కూడా అక్కడ పెరిగిపోయారని మనం చెప్పుకోవచ్చు. ఇదే ఫ్రెండ్స్ అపాచి గురించి నాకు తెలిసిన విషయాలు అయితే మీతో కొంచెం షేర్ చేసుకున్నాను. నేను మీకు చెప్పిన విషయాలు మీకు యూజ్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. జాబ్ గురించి ఎన్నో అప్డేట్స్ మీకోసం తీసుకొస్తూ ఉంటాను. రేపటి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, జై హింద్.